ఆయనే నేను అంటున్నాడు కోమటిరెడ్డి నా తర్వాత ముఖ్యమంత్రి అని. మరి కోమటిరెడ్డి వెంటనే ఎట్లా ముఖ్యమంత్రిని చేస్తున్నాడో మరి వారిని అడగండి. అంటే వారికి కూడా అర్థమైనట్టున్నది, జూలై ఇరవై నాలుగు తారీఖు కేసేమో అవుతుందేమో, నా తర్వాత ఎవరో ఒక ముఖ్యమంత్రిని ఇక్కడ పెట్టుకొని పోవాలా, కాబట్టి నా తర్వాత ముఖ్యమంత్రి అని చెప్పేసి ఇప్పుడు అనౌన్స్ చేస్తుండంటే ఆయనకు పూర్తిగా విశ్వాసం వచ్చింది. ఓటుకు నోటు కేసులు బయటకు వచ్చే సమస్య లేదు, ఖచ్చితంగా జూలై ఇరవై నాలుగుకి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం మరి జైలుకు పోతే ఇక్కడ ముఖ్యమంత్రిని నా మనిషిని పెట్టుకోవాలని చెప్పి మరి కోమటిరెడ్డి పేరు చెప్తున్నాడో ఇట్లను. ఇప్పుడు ఎవరినో కొన్నది చెప్పాలి కదా పేరు. ఇప్పుడు ఆయన మనిషి అంటే ఎవరు, ఈయన పేరు ఎవరు చెప్పినా కూడా మరి కాంగ్రెస్ హైకమాండ్ ఎవరు నిర్ణయిస్తుందో కాంగ్రెస్ హైకమాండ్ చేతిలో ఉంటుంది. ఇప్పుడు ఎవరిని ఏ ఊరికి పోతే ఆ ఊరిని ముఖ్యమంత్రి అంటాడు. ఇలా పాప కోమటిరెడ్డి ఒక్కున్నాడు అంటే అది నమ్మకమా? ఎంతమందికి ఎట్లా చెప్పిండో, ఆగస్టులో నేను దిగిపోతే నా తర్వాత నువ్వు అని ఎంతమందితో అన్నాడు. అంటే మేమేమన్నా మలెత్తిగలమా ఎట్లన్నా? మమ్మల్ని ముట్టుకొని చూడమను, మేము మలెత్తిగలం కాదు కదా. ఇప్పుడు ఇప్పుడు ఆయన ఆయన హైటెన్షన్ వైర్ అయితే ఎవరైనా ఏ పార్టీ అయినా కూడా ఈరోజు చూస్తూ ఊరుకోదు. ఒక్క విషయం వారికి తెలవాల్సింది ఏంటంటే, నేను పాటకు తెరిస్తే డోర్ తెరిస్తే ఏ పార్టీలో కూడా ఒక ఎమ్మెల్యే మిగిలాడు, అందరూ నా వైపు వచ్చేస్తారని చెప్పిన ముఖ్యమంత్రి కనీసం టూ థర్డ్ అనేది తెచ్చుకొని మర్జ్ చేసుకుందాము, గతంలో కేసీఆర్ చేసినట్టు నేను కూడా అదే అదే మాదిరి టూ థర్డ్ చేసి నేను కూడా ఛాంపియన్ అనిపించుకుందామని ప్రయత్నం చేస్తున్నాడు. నాలుగు నెలలైనా ముగ్గురు ఎమ్మెల్యేలు ఇప్పటికీ ముగ్గురు ఎమ్మెల్యేలు చేరిండ్రు. నాలుగో ఎమ్మెల్యే కూడా రోజు ఇటు అటు తిరుగుతున్నాడు. ఒక్కొక్క ఎమ్మెల్యేని చేర్చడం ఇంత కష్టంగా ఉంటే ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేను చేర్చడం ఆయన వల్ల ఎక్కడైతుంది? ఇవి కేవలం ఉన్న అరవై నాలుగు మందిని కాపాడుకోవడానికి వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారని కాలయాపన చేస్తుండే తప్ప ఆయన వెంట ఎవరు టచ్లో లేరు. ఇంకా ఆయననే ఎవరైనా టచ్లో ఉన్నాడేమో మాకు అనుమానంగా ఉన్నది. కేసీఆర్ గారికి ముందే చెప్పిన నేను, కేసీఆర్ గారికి ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీతోటి మంచి సంబంధాలు ఉన్నాయి. గతంలో వారు మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉన్నది రాష్ట్రంలో కేంద్రంలో. కాబట్టి ఆయన ఇరవై మంది అంటున్నారంటే నాకు బహుశా మరి దాంట్లో ఎవరితో టచ్లో ఉన్నాడో, మరి ఇరవై మందిని తీసుకొచ్చే స్థాయిలో ఉన్నటువంటి మంత్రి ఎవరో నేను కూడా ఆలోచన చేస్తున్నా. మరి నిజంగానే మరి కేసీఆర్ గారు అంత పెద్ద మాట అన్నారంటే డెఫినెట్గా మరి congress party నుంచి ఎవరో వారికి టచ్లో ఉన్నారో, మరి టచ్లో ఉన్న వ్యక్తి మరి కోమటిరెడ్డి కావచ్చు. అందుకనే ఈయన కోమటిరెడ్డి నువ్వే ముఖ్యమంత్రి అని ఆపే ప్రయత్నం చేస్తున్నాడు. మరి.